Ettipotala water ఫాల్స్కి అయితే వచ్చామన్నమాట. ఇదంతా చూపిస్తాను. అక్కడంతా వాటర్ అలా వస్తూనే ఉందన్నమాట. ఇప్పుడు మనం వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్తున్నాం. ఇక్కడ చూద్దాం. ఇదంతా వాటర్ ఫాల్స్కి వెళ్ళే దారి అనమాట. ఇదంతా కూడా ఇక్కడ చాలా వస్తున్నారు. ఇప్పుడైతే మాకు ఇప్పుడు 12 అయింది కదా, ఈవినింగ్ అయితే ఇంకా రావచ్చు. హే, జారిపోతావు, ఏం కాదులేరా. కొండి స్నానం చేస్తే చెయ్యొచ్చు, కానీ మరి అంతే ఎక్స్ట్రా డ్రెస్సెస్ అన్నీ కొంచెం అట్లా తెచ్చుకుంటే చేస్తున్నట్టున్నారు కొంతమంది. ఎత్తిపోతల ఫాల్స్ అనమాట, వాటర్ ఫాల్స్. చూసారు అక్కడ వాటర్ ఫాల్స్. ఇదంతా చుట్టూ చూడండి ఇట్లా ఉంటుంది కొండ. ఇదంతా కూడా కొండ మధ్యలో, అటు కొండ ఇటు కొండ, కొండ మధ్యలో ఇంకా వాటర్ ఇట్లా వస్తాయి అనమాట. కొంతమంది స్నానాలు కూడా చేస్తున్నారు. జెంట్స్ అయితే చేస్తున్నారు, లేడీస్ ఏం లేదు. కానీ బాగానే ఉంది ఇక్కడ. ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. ఈవినింగ్ టైంలో అయితే ఏదైనా ఫుడ్ తెచ్చుకొని అట్లా చేసుకొని తినొచ్చు అనమాట. బాగుంది ఇదంతా కూడా. ఇంకా వాటర్ ఎక్కువ ఉంటే ఇంకా బాగుండేది కదా. వాటర్ ఇంకొంచెం తక్కువ ఉంది.
వర్షాకాలంలో బాగా
వర్షాకాలంలో బాగుంటుంది. ఎత్తిపోతల వాటర్ చెరువు. ఇక్కడ లేడీస్ దిగుతున్నారు. ఇదిగోండి ఇదంతా కూడా.
ఏంటి కెమెరా దిగుతావా?
దిగొచ్చు నెమ్మదిగా. చెప్పులు తీసేసి దిగచ్చు, చెప్పులతో వద్దు. నావి కొంచెం హీల్ టైప్లో ఉంటాయి కదా. స్మైల్, చెప్పులు తీసేరు బుజ్జి. ఇప్పుడు నీ చెప్పులు ఓకేలే, పర్లేదు. నా చెప్పులు హైట్ ఉన్నాయి కదా, అందుకు దిగలేను, తీసేసానులే.
నేను మొబైల్ నేను చేతుల్లో పట్టుకున్నాను.
<laughs>
కింద తీయ, కింద తీయ. రాయకూడదు.
ఇగో.
స్నానం చేయడానికి పర్లే, బాగానే ఉంది. షార్ట్ పెట్టు ముందు, బాల్ షార్ట్ పెట్టి తర్వాత నువ్వు ఫుల్ వీడియో పెట్టు.
తింటావా? ఒక ఐస్ క్రీమ్ ఇవ్వండి.
ఐస్ క్రీమ్ ఇంకోటి నువ్వు తినవా?
ఒకటే అడిగా. మీరు తింటారా? తింటారా? రెండు ఇవ్వండి చాలు.
ఒకటంతా.
ఇక్కడ ఆవులు మన విలేజ్లా అనిపించింది అనమాట. ఇక్కడ ఐస్ క్రీమ్, ఈ ఆవులు అన్నీ చూస్తే ఆవులకే శాతం కూడా ఇక్కడ ఉన్నాయి. దామా.
ఇది అవ్వకూడదురా.
చూసారా, మా వారైతే ఫిషింగ్ చేయడానికి అయితే రెడీ అయిపోతున్నారు. కాకపోతే వాటర్ అయితే మాత్రం చాలా నీట్గా ఉన్నాయి. అసలు చేపలు అయితే కనిపించట్లేదు కానీ ఫిషింగ్ చేయడానికి అయితే రెడీ అయిపోయారనమాట మా వారు. ఇక్కడ వాటర్ అయితే చాలా ఫ్రెష్గా అనిపిస్తున్నాయి. ఈ వాటర్ ఇప్పుడు కింద ఇదిగోండి, చాలా బాగున్నాయి వాటర్.
హలో ఫ్రెండ్స్, ఈ ఫ్రెష్ వాటర్ కి మా మమ్మీ ఎంజాయ్ చేస్తుంది.
ఏ తల్లి వద్దమ్మా. పిత్తబరి పడింది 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 మా ఆయనకి పిత్తబరి పడిందట. ఫ్లోటింగ్లో వాటర్లో దీంట్లో లేవనుకుంటా ఫిషింగ్.
నమ్ము నమ్ము నమ్ము.
చేప పడింది. వావ్, చేప అదిగోండి ఆడుతుంది. అరే వావ్, క్యూట్గా ఉంది కదా.
డాడీ మనం పెంచుకుందాం ప్లీజ్.
బాగుంది.
Daddy please.
వద్దమ్మా, అంత చిన్న చేపలను వదిలేయాలి.
ఎందుకు అక్కర్లేదా? చిన్న చేప రాదు, చాలా చిన్న చేప.
వదిలేసేయాలి, జస్ట్ సరదా పట్టుకుని వదిలేసేయాలి అంతే.
ఓకేనా?
డాడీ మిస్ you చిన్న పాప.
చూడదా పాప, చిన్న పాప వదిలేయండి వదిలేయండి.
ఓకే.
అది తగులుకున్నట్టుంది. యా, ఫ్రీడమ్ ఇచ్చేసాం.
ఫ్రీడమ్.
వదిలేసాం.
ఉంటుంది.
ఇగోండి మళ్ళీ ఇప్పుడు రొయ్య పడింది. రొయ్యి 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 రొయ్యి. వావ్,
అన్నీ చేసుకో.
ఇది గట్టు అనమాట. ఎక్కడైనా ఉండొచ్చు. ఇంక అలా వస్తూనే ఉన్నారు కార్లతో అయితే మాత్రం.
అటు సైడ్ చూపించాడు, అటు సైడ్ చూపించా కారు చూపించు.
ఇదంతా ఇంకా ఇప్పుడు ఈవినింగ్ 3 అవుతుంది. ఈ టైంలో కూడా కార్లు చూసారు ఇంకా అక్కడ ఎన్ని ఉన్నాయో. ఇదిగోండి వాటర్ అనమాట. వాటర్ ఇది కాలువ గట్టులాగా అనమాట. వాటర్ అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి.
ఇటు సైడ్ నుండి వస్తుంది.
ఇటు సైడ్ నుంచి వాటర్ వస్తున్నాయి అనమాట. ఇది కార్వే. కార్వే అంటే ఒక 3 కిలోమీటర్స్ మాత్రం రోడ్డు బాగోదు, మిగతాదంతా బాగుంటుంది. మేమైతే ఇప్పుడు రిటర్న్ అయిపోతున్నాం అనమాట. ఇదంతా చాలా బాగుంది వ్యూ అంతా కూడా, ఫొటోస్ కానీ అన్నిటి కూడా బాగుంది. ఫ్యామిలీతో స్పెండ్ చేయొచ్చు మనం. ఒకవేళ ఏమైనా తెచ్చుకొని వండుకొని చేసుకున్నా కూడా బాగుంటుంది. అలాగే లేదు మనం తెచ్చుకొని ఇంట్లో చేసుకొని తెచ్చుకొని తినడానికి కూడా చాలా బాగుంటుంది ఇక్కడైతే. కాకపోతే ఇక్కడ ఏం కొనుక్కోవడానికి కానీ స్నాక్స్ కానీ ఏం దొరకవు. ఇక్కడ మనం ఏం తెచ్చుకుంటే అవే ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఏం దొరకవు. ఏదో ఒక మేము వెళ్ళినప్పుడు ఏదో ఒక ఐస్ క్రీమ్ బండి వచ్చింది కానీ, అంటే మమ్మల్ని పల్లెటూరులో అమ్ముతారు కదా కొంచెం డొక్కులు అవి ఉంటాయి కదా, అలాంటి ఐస్ క్రీమ్స్ అనమాట. కాకపోతే మాకు అది అంత టేస్ట్ అనిపించలేదు. మేమైతే డొక్కు కోసం తీసుకున్నాము. ఐస్ క్రీమ్ అయితే అంత టేస్ట్ లేదు. రావాలంటే మాత్రం మనం ఏమైనా స్నాక్స్ పట్టుకుని కానీ వచ్చేసుకుంటే బాగుంటుంది. ఇంకా మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వెళ్తే ఇంకా బాగుంటుంది, ఫుడ్ అంతా ప్రిపేర్ చేసుకొని తెచ్చుకుంటే. ఇదైతే రోడ్డు అనమాట. రోడ్డు అయితే కొంచెం ఇలాగే ఉంటుంది ఒక 3 కిలోమీటర్స్ వరకు. చుట్టుపక్కలంతా కూడా మనకి 3 కిలోమీటర్స్ తర్వాత ఒక ఊరు ఉంటుంది, విలేజ్ ఉంటుంది.
ఈ చుట్టుపక్కల ఇంక ఇవన్నీ పొలాలు అన్నీ అనమాట. ఇవన్నీ అంతే. స్నానం చేయడానికి అన్నిటికీ బాగుంటుంది అనమాట. వాటర్ స్మెల్ రావడం కానీ అలా ఏం లేవు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి వాటర్ అయితే. కాకపోతే వంట చేసుకోవడానికి మంచివో కాదో తెలియదు కానీ చాలా ఫ్రెష్గా ఉన్నాయి వాటర్ అయితే. ఇవన్నీ చుట్టూ పొలాలు అనమాట.
అమ్మ నువ్వు అసలు
జొన్న చేను అనమాట. జొన్న చేను ఉంది, చెరుకు ఉంది, అన్నీ ఉన్నాయి ఇక్కడ. కాకపోతే జొన్నలు అది అంటే కార్ను తెంపుకుందామన్నా కూడా చిన్న ఇంకా అవదు. కానీ ఎవరైనా చూసిస్తే మనల్ని ఇక్కడ కట్టేస్తారు. అదిగోండి, ఇదంతా జొన్న చేను. రోడ్ పచ్చిగా ఉంది. అది వరి నాటు, వరి ఏదో సంథింగ్ చేశారు. మరి ఇక్కడ కంది చేను ఉంది, వరి ఉంది, జొన్న ఉంది, చెరుకు ఉంది, అన్నీ బాగా పండిస్తున్నారు ఇక్కడ. ఇదంతా.
అమ్మ అది
ఇది విలేజ్ అన్నమాట. విలేజ్కి ఎంటర్ అవుతున్నాము. 3 కిలోమీటర్స్ ముందు ఇది ఉంటుందన్నమాట. ఈ విలేజ్లో ఒక టెంపుల్ ఉంది. ఏం టెంపుల్ తెలియదు కానీ చాలా బాగుంది, చూపిస్తాను. ఇలా మామూలుగా చూపిస్తాను. అక్కడ ఎదురుగా ఉంది కదా అదే. ఇగోండి పెద్ద టెంపుల్. ఏం టెంపుల్, శివాలయం అనుకుంటా. బాగుంది టెంపుల్ అయితే. ఎస్, ఇదంతా విలేజ్ అన్నమాట. ఇక్కడ చీరలు చూడండి, కొంచెం డిఫరెంట్ కట్టుకుంటున్నారు అనమాట ఇట్లా. ఇది మహారాష్ట్ర తెలంగాణ బోర్డరా? మహారాష్ట్ర తెలంగాణ బోర్డర్ అంట. ఇక్కడ డిఫరెంట్ కట్టుకుంటున్నారు సారీస్ అయితే.
ఎవరు?
ఊరు దాటిపోయినప్పటి నుంచి రోడ్ అయితే మాత్రం ఇలాగే ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట రోడ్ అయితే. ఇగో మేకలు, ఆవులు చూడు, వాళ్ళు చీర ఎలా కట్టుకుంటారో చూపిస్తాను, అలాగే కట్టుకుంటారు అనమాట. వాళ్ళకి తెలుగు రాదు, ఓన్లీ హిందీ, మరాఠా ఏదో సంథింగ్. ఇదంతా వ్యూ చూడండి బాగుంది. రోడ్ అయితే మాత్రం సింగిల్ రోడ్ అయినా చాలా నీట్గా అనిపిస్తుంది అనమాట. ఇదంతా వ్యూ చూడండి.